వెజైనల్ ఇన్ఫెక్షన్ అనేది ఈ మధ్య కాలంలో వింటూ ఉన్నాము. ఇంత కామన్ అవ్వడానికి గల కారణం ఏమిటి? దీన్ని అడ్రస్ చేయడానికి what is your suggestion?
మన ఆడవాళ్ళు కొంచెం ఇరిటేషన్ వచ్చినప్పుడు క్లీనింగ్ చేసుకోవడం కోసం ఎక్కువ వాటర్తో క్లీన్ చేయడానికి ట్రై చేస్తారు.
చేయకూడదా?
Actually they are not suppose to do it. చేయనే చేయకూడదు.
వాటర్తో
ఎందుకంటే వెజైనా అనేది సెల్ఫ్ క్లీన్సింగ్ ఆర్గాను, తనంతట అదే క్లీన్ అవుతుంది.
వాటర్తోనే కాదు, సోప్తో కూడా క్లీన్ చేసే పరిస్థితి ఉంటుంది.
సోప్తో కూడా చేస్తుంది, which is very very dangerous యాక్చువల్గా. ఒకవేళ మరీ ఇచ్చింగా ఉంటే గోరువెచ్చని వాటర్తో బాహ్యంగా క్లీన్ చేసుకోవాలి కానీ డీప్గా క్లీన్ చేయకూడదు. అన్ఫార్చునేట్గా ఈ నార్మల్ వాటర్తో డైలీ సో మెనీ టైమ్స్ చేసుకోవడం వల్ల అక్కడ ఉన్న గుడ్ బ్యాక్టీరియా వాష్ అవుట్ అయిపోద్ది. అప్పుడు అక్కడ వెజనల్ పిహెచ్ని వచ్చి మెయింటైన్ చేసే ఛాన్స్ ఉండదు.
ఛాన్స్ ఉండదు.
అప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియా తనంతట తను గ్రో అవుతుంది. అప్పుడు అది ఇన్ఫెక్షన్స్, ఇన్ఫ్లమేషన్ అన్నీ కాజ్ చేస్తుంది.
ఇన్ఫెక్షన్స్కి దారితీస్తుంది.
ఇలాంటి సమయంలో ఏం చేస్తారంటే బేసిక్గానే ఆడవాళ్ళు కూడా డాక్టర్ సలహా లేకుంటే నేరుగా పోయేసి anti fungals, anti bacterials, vaginal washes ఇవన్నీ తీసుకొని విరివిగా వాడతారు. ఇవన్నీ ఏం చేయగలవు? ఓన్లీ ఆ బ్యాడ్ బ్యాక్టీరియాని కంట్రోల్ చేయగలవు, కానీ అక్కడ ఉన్నటువంటి గుడ్ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేయలేవు, ఆ గుడ్ బ్యాక్టీరియాని పెంచలేవు.
రైట్. మరి పెంచాలంటే ఏం చేయాలి?
పెంచాలి అంటే ఫెమి డిలైట్ లాంటి ఒక సప్లిమెంట్ని వాడాలి.
This is the supplement for the Femi Delight.
Femi Delight దీనికి దీంట్లో ఒక రెండు రకాల లాక్టోబాసిల్లస్ స్ట్రెయిన్స్ ఉంటాయి మేడం.
Okay
వీటిని యుఎస్ నుంచి ఇంపోర్ట్ చేయించినాం.
okay
యుఎస్లో డానిస్కో అనే ఒక కంపెనీ ఉంటుంది, దానికి హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీ ఉంది ప్రోబయోటిక్స్ తయారు చేయడంలో, గుడ్ బ్యాక్టీరియా తయారు చేయడంలో.
ఓకే
అక్కడి నుంచి ఈ స్ట్రెయిన్స్ ఇంపోర్ట్ చేయించి ఇక్కడ మనం క్యాప్సూల్స్లో మ్యానుఫ్యాక్చర్ చేయించినాం.
ఓకే
సో అక్కడి నుంచి ఎందుకు తెప్పించాల్సి వచ్చిందంటే వాళ్ళు వీటిని ఎప్పటి నుంచో డెవలప్ చేసి ఇవి బాగా పనిచేస్తాయని క్లినికల్ ట్రయల్స్లో ప్రూవ్ చేసి నందువల్ల మనం అక్కడి నుంచి తెప్పిస్తున్నాం. మీరు చూసినారంటే ఇదే టూ స్ట్రెయిన్స్ ఇంటర్నేషనల్గా చాలా కంట్రీస్లో అవైలబిలిటీ ఉంది. ఆ పేరు ఏంటంటే హవారు ఫెమినైన్. హవారు ఫెమినైన్ అనేది ఇంటర్నేషనల్ బ్రాండ్ నేమ్. అది ఇండియాలో వచ్చేసి ఫెమి డిలైట్.
Femi Delight అయింది.
సో దీన్ని రోజుకు ఒక క్యాప్సూల్ మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ భోజనం తర్వాత తీసుకుంటూ ఉంటే ఒక నెల రోజుల పాటు వాడినారంటే వాళ్ళకి ఈ ఇచ్చింగ్ కానీ, burning sensation, white discharge, foul smell ఇవన్నీ తగ్గుతూ వస్తాయి.